శ్రీ కనకదుర్గాదేవి వైభవం. ఇంద్రకీలుడి గాథ. ఇంద్రకీలుడు అనే యక్షుడు ఒకసారి జగన్మాత దర్శన అనుగ్రహాల కోసం తపస్సు చేశాడు. అతడు యక్షలోకంలో నిత్యం లభించే సుఖభోగాలన్నీ త్యజించి కేవలం పారమార్థిక చింతనతో తపస్సు ఆరంభించాడు. అతడి తపస్సు భక్తి ప్రపత్తులతో నిర్విరామంగా జరిగింది. ఇంద్రకీలుడి తపశ్శక్తికి త్రిజగాలు కంపించిపోయాయి. దేవతలు, మహర్షులు అతని తపశ్శక్తికి భయపడిపోయి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను శరణు వేడారు. పరమేశ్వరుడు వారికి అభయప్రదానం చేస్తూ, భయపడకండి, ఇంద్రకీలుడి తపస్సు పారమార్థికమైంది, అతడి తపస్సు వల్ల ముల్లోకాలకు మేలు జరుగుతుంది అని తెలియజేశాడు. అప్పుడు దేవతలు, మహర్షులు కూడా ఇంద్రకీలుడి తపస్సు త్వరగా ఫలించి త్రిజగాలకు ఊరట కలగాలనే సంకల్పంతో తాము జగన్మాతని ప్రార్థించారు. ఇందరి ప్రార్థనల ఫలితంగా అమ్మవారు ఇంద్రకీలుడి ముందు ప్రత్యక్షమై తన దర్శన భాగ్యంతో అతన్ని తరింపజేసింది. నాయనా, అందరూ ఇహలోక సుఖాలను ఆశించి నన్ను ప్రార్థిస్తారు. నీ తపోదీక్షకు మెచ్చాను. నీకేం కావాలి? అష్టైశ్వర్యాలు ప్రసాదించమంటావా? భోగభాగ్యాలు కావాలా? స్వర్గలోకానికి గాని ప్రభువును చేయనా? ఏమిటి నీ కోరిక అని అడిగింది మందస్మిత ప్రసన్న వదనంతో జగన్మాత. ఇంద్రకీలుడు మరొక్కసారి భక్తితో ఆమెకు ప్రణమిల్లి, మాత, నీకు సర్వమూ తెలుసు. సర్వ జగాలను బ్రోచి కాచెడి అమ్మకి తన బిడ్డడి మనోరథం తెలీదా? అయినా అమ్మగా నువ్వు అడిగావు కనుక బిడ్డడిగా చెప్పడం నా విధి. అడగనా అన్నాడు సంశయరహితంగా. అడుగు నాయనా, అడగందే అమ్మైనా పెట్టదనే సామెత నీకు తెలుసు కదా, అడుగు అంది జగన్మాత. ఇంద్రకీలుడు మరింత వినయ విధేయతలతో మరోసారి మాతకు నమస్కరించి, అమ్మా, నాకు ఇహ పర సుఖాలపై గాని అశాశ్వతమైన భోగభాగ్యాల మీద గాని ఆశ లేదు. తల్లి, నీవు నన్ను అనుగ్రహించి దయతో నా ఉదరస్థానమందు శాశ్వతంగా నివసించు. నన్ను కృతార్థుణ్ణి చరితార్థుణ్ణి చెయ్యి. నా ఈ జన్మకి పవిత్ర పారమార్థాన్ని అనుగ్రహించు అని ప్రార్థించాడు. ఇంద్రకీలుడి కోర్కె విని మిక్కిలి సంతోషించిన మాత, నాయనా ఇంద్రకీల, పవిత్ర భావంతో నిండిన నీ కోర్కెలో దోషం లేదు. కానీ ముల్లోకాలను నా గర్భంలో నిలుపుకున్న జగన్మాతను నేను. త్రిజగత్కారిణి అయిన నేను పరుల గర్భమందు నివసించడం అసాధ్యం, అసంభవం. అదీగాక బిడ్డలు తల్లి గర్భమందు పెరగడం ధర్మంగాని తల్లి బిడ్డడి గర్భమందు వసించడం లోక విరుద్ధం, ప్రకృతి ధర్మ విరుద్ధం. కనుక నీకు ఉచితమైనది మరేదైనా కోరుకో, తీరుస్తాను అని పలికింది. ఇంద్రకీలుడు భక్తితో చేతులు జోడించి, అమ్మా, సాక్షాత్తు జగన్మాతవైన నీ దర్శన భాగ్యం లభించాక కూడా నేను ఇహపర సుఖాలకై తపించేవాడు పరమో మూర్ఖుడు. నువ్వు నా గర్భస్థురాలవై నివసించాలన్న పవిత్ర కాంక్ష తప్ప నాకు మరెట్టి కోరిక లేదు. ఆ పైన నీ దయ అని విన్నవించాడు. జగన్మాత మందహాసం చేసి, నీ కోరిక అసాధ్యమైనదైనా నీ భక్తి పరమార్థం నన్ను సంతుష్టురాలను చేసింది నాయన. నీ కోరిక నెరవేరుస్తాను. అయితే ఇప్పుడు కాదు. నీవు పర్వత రూపం దాల్చి ఇంద్రకీల పర్వతం అనే పేరుతో ప్రసిద్ధుడవవుతావు. కాలక్రమాన మహిషాసుర సంహారానంతరం త్రిలోకవాసుల ప్రార్థన మేరకు నేను మహిషాసుర మర్దినిగా నీ గర్భమందు వసిస్తాను. కలియుగాంతం వరకు నేను నీ పర్వత గర్భ నివాసిని వసించి దుర్గమమైన నీ పర్వత గర్భము నుండి ఆవిర్భవించిన దానిని అవడం చేత దుర్గగా పిలువబడతాను. నన్ను దర్శించిన ప్రతివారు ముందు నిన్ను తలుచుకుని నీ నామాన్ని స్మరిస్తారు. ముక్కోటి దేవతలు, మానవులు నన్ను దర్శించి పూజించేందుకు గాను ముందుగా నిన్ను దర్శించి స్పర్శించి నన్ను కీర్తిస్తారు. ఇంకా అనేక విధాలుగా నీ నామం చరితార్థమవుతుంది అని ఆశీర్వదించింది జగన్మాత. మాత ప్రసాదించిన వరమునకు ఇంద్రకీలుడు పరవశించిపోతూ, ధన్యోస్మి మాత, ధన్యోస్మి, ఈ దీనుణ్ణి కనికరించావు. నీ పాదస్పర్శ కోసం, నీ అనుగ్రహం కోసం ఎంతకాలమైనా నిరీక్షిస్తాను అని ప్రార్థిస్తూ ఆ తల్లి పాదముల ముందు మోకరిల్లి అప్పటికప్పుడే పర్వతరూపుడిగా మారిపోయాడు ఇంద్రకీలుడు. బ్రహ్మదేవుడు ఈ గాథను గుర్తు చేసి, లోకపావని, భూలోకంలో పర్వతరూపుడైన ఇంద్రకీలుడు నీ అనుగ్రహం కోసం నిరీక్షిస్తున్నాడు. కావున నీవు ఈ మహిషాసురమర్దిని రూపంలో అక్కడ అవతరించి అతణ్ణి మమ్మల్ని తరింపజెయ్యి అని ప్రార్థించారు. అమ్మవారు అభయహస్తంతో కటాక్షిస్తూ తథాస్తు అంది. మరుక్షణం భూలోకములో భరతఖండములో కృష్ణానదీ తీర ప్రాంతంలో పర్వతాకారుడై ఉన్న ఇంద్రకీలుడి గర్భం నుండి వారుణ శక్తిగా ఆవిర్భవించింది మహిషాసురమర్దిని. ఆ ఉగ్రస్వరూపిణి దక్షిణ నేత్రం అగ్నినేత్రం, ఆమె వామనేత్రం ప్రశాంత కరుణానేత్రం. దుర్గమమైన ఇంద్రకీలాద్రి పర్వత గర్భం నుండి ఆవిర్భవించిన ఆ దుర్గమ్మ దక్షిణ నేత్ర దృష్టి సోకి ఆ ప్రాంతాన ఉన్న పర్వతకుడి భాగం అగ్ని విస్ఫోటనాలతో బ్రద్దలై పొగలు కక్కుతూ నిప్పులు చిమ్ముతూ అంతరిక్షానికి ఎగసింది. ఆ పర్వత భాగం వల్ల ఎవరికీ ఎట్టి కీడు జరగకుండా నిరోధించడానికి ఆ తల్లి నవదుర్గావతారాల్లో ఒకరైన మంగళగౌరి తన పాదస్పర్శతో దాన్ని నిలువరించి భూమిపై నిలిపింది. మంగళగౌరి పాదస్పర్శతో నిలిచిన ఆ పర్వత భాగమే నేటి మంగళగిరి పర్వతం. ఆ పర్వతంలోని అగ్ని జ్వాలలను అదుపు చేయడానికి అవతరించినదే జ్వాలా నృసింహ ఆవిర్భావం. ఆ జ్వాలా నృసింహుని అగ్ని దాహకాన్ని ఉపశమింపజేయడానికి నేటికి మంగళగిరి నృసింహస్వామికి బిందెలు బిందెలుగా బెల్లపు పానకాన్ని సమర్పిస్తూ ఉంటారు భక్తులు. ఈయనే మంగళగిరి పానకాల స్వామి అని పిలుస్తూ ఉంటారు. అలా ఇంద్రకీలాద్రిపై మహిషాసురమర్దిని రూపంలో అవతరించిన దుర్గాదేవి నేటి నుండి కలియుగాంతం వరకు నవదుర్గలతో ఈ ప్రాంతాన్ని పాలిస్తూ నన్ను కొలిచిన వారికి కొంగు బంగారం అవుతాను. కాలక్రమంలో ఈ ప్రాంతం లోక ప్రసిద్ధం, చరిత్ర ప్రసిద్ధం అవుతుంది. విద్యలకు విజయాలకు ఆలవాలమై విజయ వాటికగా శోభిల్లుతుంది. ముక్కోటి దేవతలు మానవులు నన్ను దర్శించి పూజించి తరిస్తారు అని అభయప్రదానం చేసింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు అమ్మవారు ఇక్కడ పూజలు అందుకుంటూ సర్వాభీష్టాలను నెరవేరుస్తోంది. అప్పట్లో ఈ ప్రాంతానికి విజయవాటిక అన్న పేరు లేదు. ఆ పేరు ఎలా వచ్చిందో తెలిపే గాథ ఇక్కడ లభించిన శిలాశాసనాల ద్వారా ఈ విధంగా తెలుస్తోంది. విజయవాటిక చరిత్ర. ద్వాపరయుగంలో కౌరవులు పన్నిన కుతంత్రాల ప్రభావంగా జరిగిన మాయాజూదంలో పాండవులు ఓడిపోయారు. జూద నియమాన్ని అనుసరించి పాండవులు 12 ఏళ్లు అరణ్యవాసం అనంతరం ఒక ఏడాది అజ్ఞాతవాసం అనుభవించడానికి కట్టుబట్టలతో అరణ్యానికి వెళ్లారు. ధర్మ నిరతులైన పాండవులను అనవరతం కాపాడుతూ వారిని ధర్మ మార్గాన నడిపించే శ్రీకృష్ణ పరమాత్మ ఒకసారి వారి యోగక్షేమాలు విచారించడానికి అరణ్యంలోని వారి కుటీరానికి వచ్చాడు. ధర్మరాజు అతిథి పూజ చేసి శ్రీకృష్ణుని సత్కరించి, మహానుభావ, నీ దయచేత ఈ అరణ్యంలో కూడా మాకు ఏ లోటు లేదు. కానీ నా తొందరపాటు ద్యూత నియమం కారణంగా నా సోదరులను, ద్రౌపదిని, మా అభిమాన జనాలని అరణ్యాల పాలు చేశానన్న ఆత్మక్షోభ నన్ను పట్టి కుదిపేస్తోంది.
నన్ను ఎవరైనా జూదానికి ఆహ్వానిస్తే ఆ ఆహ్వానాన్ని నిరాకరించకూడదన్న నా నియమం వల్ల గదా ఇందరికీ ఇంత కష్టం సంభవించింది అని వాపోయాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజును ఊరడిస్తూ, కనిపిస్తున్న కారణాలని బట్టి ఇన్ని అనర్థాలకి కారకుడివి నువ్వే అనిపిస్తున్నప్పటికీ అసలు కారణం విధి. ఆ విధి ప్రభావాన్ని ఎవరూ దాటలేరు ధర్మజ. ఆ విధి మాయా ప్రభావం చేత నేడు మీరు అరణ్యాల పాలయ్యారు. రేపు కౌరవ సంహారం జరిగిన నాడు మీరే కౌరవ సామ్రాజ్యాన్ని పాలిస్తారు. ఇది సత్యం అని వక్కాణించాడు. ఆ విధి ఎంత బలీయమైనదా బావా అని అడిగాడు బాహుబల పరాక్రమవంతుడైన భీమసేనుడు. శ్రీకృష్ణుడు నవ్వి, విధి ఎంతటి బలీయమైనదంటే దాన్ని నియమించిన పరమశివుడు కూడా దానికి తలవంచక తప్పలేదు భీమసేన అంటూ ఆ కథని వారికి వివరించాడు ఇలా. ఒకసారి నవగ్రహాల్లో ఒకడైన శనిదేవుడు కైలాసానికి వెళ్ళి సదాశివుడు దర్శనం చేసుకున్నాడు. సదాశివుడు అతడి కర్తవ్య నిష్టని పరీక్షించగోరి, శని, నీ ధర్మ నిర్వహణ సక్రమంగా సాగుతోందా అని ప్రశ్నించాడు. శనిదేవుడు నమస్కరించి, తమ అనుగ్రహం నాకున్నంత వరకు ముల్లోకాల్లో నా విధి నిర్వహణకు అడ్డుపడగల మొనగాడవు పుట్టలేదు మహాదేవ అన్నాడు గర్వంగా. శివుడు నవ్వి, ఆహా, నువ్వంతటి మొనగాడివా? నిన్ను అడ్డుకోవడానికి మరో మొనగాడు పుట్టాలా? ఏమి, నేను చాలనా? నీ శక్తిని అడ్డుకోలేనా అని అడిగాడు. శని మరింత వినయంగా నమస్కరించి, నాకున్న శక్తియుక్తులన్నీ తమరు ప్రసాదించినవే కదా సదాశివ. మీరు నా విధి నిర్వహణకు కొన్ని ధర్మములు నియమించారు. నేను ఆ ధర్మానుసారం కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాను. నాది ధర్మబద్ధమైన కర్తవ్యం. కావున క్షమించండి మహాదేవ. నాకు ఈ శక్తి ప్రసాదించిన మీరు కూడా నా శక్తి ప్రభావాన్ని అడ్డజాలరు, అధిగమించజాలరు అని తెలియపరిచాడు వినయంగా. పరమేశ్వరుడు ఆగ్రహాన్ని నటిస్తూ, శని, ఏమి నీ పొగరబోతు ప్రగల్భాలు? నువ్వంతటి ధీమంతుడవైతే నా మీద నీ ప్రభావాన్ని చూపించి నీ శక్తి నిరూపించుకోగలవా అని సూటిగా ప్రశ్నించాడు. శని తల వంచి చేతులు జోడించి, సాక్షాత్తు పరమేశ్వరుడే నా శక్తిని పరీక్షించగోరితే కాదనగలనా మహాదేవ? రేపు సూర్యోదయ కాలం నుండి 7 ఘడియల కాలం నేను తమరిని పట్టుకుంటాను. ఈ అండపిండ బ్రహ్మాండ లోకాల్లో తమరు ఎక్కడ ఉన్నా శని ప్రభావానికి లోనుగాక తప్పదు. అసలు ఈ విషయం విన్నవించుకోవడానికే నేను తమరి దర్శనం చేసుకున్నాను అని చెప్పాడు. సరే, అది చూద్దాం అన్నాడు సదాశివుడు చిరునవ్వుతో. ఈ విషయం ముల్లోకాల్లోని ముక్కోటి దేవతలకు తెలిసింది. శనిదేవుడు ఆ దేవదేవునితోటే పందెం వేయడం విశేషమైతే దానికి సమ్మతించిన మహాదేవుడు శని బారి నుండి ఎలా తప్పించుకుంటాడో చూడాలన్న జిజ్ఞాస అందరికీ కలిగింది. ఆ మరునాడు ఉషోదయ కాంతులతో ఉదయించిన సూర్యుడు తన సహస్రాధిక కిరణాలతో ముల్లోకాలను ప్రకాశింపజేస్తూ ఆ వెలుగులో సదాశివుడు ఎక్కడున్నాడోనని త్రిభువనాలలో గాలించాయి. ఎక్కడా శివుడు జాడలేదు. శని కూడా కనిపించలేదు. సూర్యాది దేవతలంతా ఆశ్చర్య సంభ్రమాలతో శివుడు ఏమయ్యాడోనని విచారించసాగారు. వారికి ముల్లోకాల్లోని శివుని చూసినట్లు ఎవరూ చెప్పలేకపోయారు. అయితే శివుడు ఏమయ్యాడు? ఎక్కడికి వెళ్ళాడు? శని కనిపించడం, అతడు కూడా శివుడిని పట్టడానికి అదృశ్య రూపంలో ఆయన జాడ కోసం వెతుకుతున్నాడా? ఆ పందెంలో ఎవరు గెలుస్తారు? ఇలా ఆలోచిస్తూ దేవతలంతా నిరీక్షిస్తుండగానే శని చెప్పిన 7 ఘడియల కాలం పూర్తయింది. అప్పుడు ఒక మారేడు చెట్టు తొర్రలోంచి శివుడు బయటకు వచ్చి శని అన్నాడు.
చిత్తం మహాదేవ అంటూ ఆ త్వరలోంచే ప్రత్యక్షమై శివుడికి నమస్కరించాడు శని. ముక్కోటి దేవతలు విస్తుబోయి చూస్తున్నారు. శని, నన్ను పట్టలేదేం? చిరునవ్వుతో అడిగాడు శివుడు. శని నవ్వి, నేను పట్టబట్టే కదా ముల్లోకాలకు ఏలికవైన తమరు కైలాసాన్ని వదిలి ఈ మారేడు చుట్టు త్వరలో ఈ 7 ఘడియల పాటు దాక్కున్నారు అన్నాడు. బ్రహ్మాది దేవతలంతా విస్తుపోతూ హాహాకారాలు చేశారు. జగత్ రక్షకుడైన శివుడినే శని పడితే అతడి శక్తి ముందు జగాలన్నీ తలవంచక తప్పదు కదా. సర్వేశ్వరుడి కంటే శనిదేవుడే గొప్పవాడైనట్లే కదా. ఇది క్షంతవ్యమా? అయితే శని, నువ్వు నన్ను పట్టినట్టేనా? మళ్ళీ అడిగాడు సదాశివుడు. ఇప్పుడు కొత్తగా పట్టుకునేదేముంది మహాదేవా, మీ సంకల్పమే కదా నా ఈ రూప విశేషాలు. లోకల దృష్టిలో మీరు వేరు నేను వేరు అనిపిస్తున్నా నా ఉనికి, నా కారణం, నా ప్రభావం సర్వం తమరి లీలా విశేషమే కదా. మీ ఛాయామాత్రపు మాయనే కదా నేను. మీలోనే నేను, నాలో మీరు ఉన్నాము. ఇహ మిమ్మల్ని నేనెప్పుడు వదిలి ఉన్నాను సర్వేశ్వర, ఎప్పుడు కొత్తగా పట్టుకోవడానికి? అంతా మాయ, మీ లీలా మాయ అన్నాడు శని భక్తితో. అతడి మాటలు విన్న ముల్లోకవాసులు నివ్వెరబోయారు. సదాశివుడు నవ్వి, సత్యం గ్రహించావు శని. జగాలకి ఈ సత్యం చాటడానికే నువ్వు నన్ను పట్టావన్న భ్రమ లోకాలకి కల్పించాను. విధి బలీయమని, అది పరమేశ్వరుడైనా దాటలేడని గ్రహించినప్పుడే సర్వజీవులు సత్కర్మ ధర్మాచరణకు బద్ధులవుతారు. జీవుల పాపపుణ్యాలను బట్టే వారి విధి విధానం నిర్ణయమవుతుంది. విధి బలీయం ఎంతటి వారినైనా దాన్ని అనుభవించక తప్పదు అన్నాడు. బ్రహ్మాది దేవతలు తక్షణం పరమేశ్వరుని దర్శించి, అయితే మహాదేవ, విధి బలీయమై శనిదేవుడి ప్రభావం కూడా తోడైతే జీవులు ఆ బాధలను తట్టుకోలేరు. పాప పుణ్యాలనేవి అన్ని వేళలా తెలిసి జరిగేవి కాదు కదా. కనుక దుర్భరమైన విధి శని ప్రభావాల పాలైన జీవులకి ఆ బాధల నుంచి విముక్తి పొందడానికి తరుణోపాయం ఉపదేశించండి అని ప్రార్థించారు. సర్వేశ్వరుడు నవ్వి, తెలిసి ముట్టుకున్నా తెలియక తాకినా అగ్ని కాలుతుంది కదా, విధి కూడా అంతే. ఆ విధి ప్రభావం చేతనే ఎవరినైనా శని పట్టుకుంటాడు. కానీ తనకి తానుగా కూడా ఎవరిని బాధించడు. అయినా ఈ సత్యాన్ని గ్రహించిన వారు శనికి తైలాభిషేకం జరిపిస్తే అతడి ఉగ్ర ప్రభావం శాంతిస్తుంది. సర్వేశ్వరుడినైన నన్ను అభిషేకాదులతో అర్పించి పూజిస్తే శని ప్రభావం వల్ల వచ్చే బాధలను సులభంగా అనుభవించగలరు. వారికి కష్టాల్లోనూ శుభమే జరుగుతుంది. నాకు శనికి భేదం లేదని చాటడానికి నేటి నుంచి ఈ శని శనీశ్వరుడిగా పిలువబడతాడు. నన్ను ఆరాధించిన వారికి విధి బలీయమైన దాని ప్రభావం అంతగా ఉండక ఏల్నాటి శని దశల్లోనూ మేలు జరుగుతుంది. కానీ విధి బలీయం, ఆ విధికి కారణం జీవులు ఆచరించే పాప పుణ్యాలని గ్రహించండి అని అనుగ్రహించాడు. శ్రీకృష్ణుడు ఈ కథ చెప్పి, అందుచేత ధర్మజ, పూర్వజన్మ పాపపుణ్యాల కారణంగానే మీకు అరణ్యవాసం సంక్రమించినప్పటికీ నా అనుగ్రహం లభించి ఈ అరణ్యంలో క్షేమంగా సుఖంగా ఉండగలుగుతున్నారు. ఆ విధి చేతనే కౌరవ పాండవ యుద్ధము జరగక తప్పదు. నువ్వు జూదము నిమిత్తములే అని చెప్పాడు. అయితే మా కర్తవ్యాన్ని నిర్దేశించు పరమాత్మ అని అడిగాడు ధర్మరాజు. మీ ధర్మాన్ని మీరు త్రికరణ శుద్ధిగా ఆచరిస్తూ ఆ సదాశివుని నిత్యం భక్తి శ్రద్ధలతో పూజించండి. శివకేశవులకు భేదం లేకపోయినా ధర్మ కర్మాచరణ తప్పదు. అలాగే అర్జున, ఈ అరణ్యవాసం నీకు చక్కటి అవకాశం. నియమనిష్టలతో శివుడి గురించి తపస్సు చేసి ఆయన మెప్పించి పాశుపతాస్త్రాన్ని సంపాదించు అని హితబోధ చేశాడు శ్రీకృష్ణుడు.
పార్థుడు సంతసించి అప్పటికప్పుడే తపోదీక్ష వహించి శ్రీకృష్ణుని సలహా మేరకు తపస్సుకి అనువైన ప్రదేశంగా ఇంద్రకీలాద్రిని ఎంచుకొని అక్కడకు చేరి శివుడి గురించి తపస్సు ఆరంభించాడు. ఇంద్రకీలాద్రి పర్వతం మీద మహిషాసురమర్దిని అమ్మవారు స్వయంభువై వెలిసి ఉన్నదని, ఆమెను దర్శించి అర్పించుకోవడానికి అర్చించడానికి ముక్కోటి దేవతలు అక్కడికి వచ్చిపోతూ ఉంటారని, అమ్మవారే స్వయంగా అక్కడ నెలకొని ఉండటం చేత దేవతలు మహర్షుల రాకపోకల చేత ఆ పర్వతం పరమ పవిత్రమైనదని, అలాంటి చోట తపస్సు చేయడం చేత మనోరథం త్వరగా నెరవేరుతుందన్న భావంతో అర్జునుడు అక్కడ చాలా కాలం తపస్సు చేశాడు. పార్థుడి తపోదీక్షకు మెచ్చిన పరమేశ్వరుడు అతన్ని పరీక్షించడానికి అమ్మవారితో సహా కోయదొర అవతారంలో ఇంద్రకీలాద్రిపై దిగాడు. పరమేశ్వరుడి ఆదేశానుసారం మాయా రాక్షసుడు అడవి పందిలా మారి భయంకరంగా ఘీంకరించసాగాడు. ఆ మృగం చేసే శబ్దాలకు తపోభంగమైన అర్జునుడు ఆగ్రహంతో లేచి ధనుర్బాణాలు తీసుకుని అడవి పంది వెంటబడ్డాడు. అది అర్జునుడి కంటపడినట్లే కనిపిస్తూ అతడికి చిక్కకుండా పొదల్లో దూరి తప్పించుకుంటూ అతన్ని ముప్పు తిప్పలు పెట్టింది. అర్జునుడు చాలాసేపు దాన్ని వెంటాడి విసిగి వేసారిపోయాడు. చివరికి ఒక పొదలో దాని అలికిడిని గ్రహించి శబ్దభేదిని ప్రయోగించాడు. అదే సమయంలో మారువేషంలో ఉన్న శివుడు కూడా బాణప్రయోగం చేశాడు. ఇద్దరి బాణాలు ఏకకాలంలో ఆ మాయామృగంలో దిగబడ్డాయి. అది భయంకరంగా గర్జిస్తూ విలవిలా తన్నుకొని ప్రాణాలు వదిలింది. పార్థుడు పరమానందంతో దాన్ని సమీపించి స్వాధీనం చేసుకోబోయాడు. అంతలో, ఏయ్ ఆగాగు, ఆ వేట నాది అంటూ ఉరుకుల మీద పరిగెత్తుకొచ్చాడు కోయదొర. కాదు నాది అన్నాడు అర్జునుడు. ఈ కొండ నాది, ఈ అడవి నాది, ఇక్కడున్న సమస్తానికి ఏలికను నేను, ఈ వేట నాది అన్నాడు కోయదొర. ఈ చోటు నాది, ఈ అమ్ము నాది, దీని వేటాడిన కండబలం నాది, అంచేత ఈ వేట నాది అన్నాడు అర్జునుడు. పంతంగా ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. వేట ఎవరిదో తేల్చుకోవడానికి చేతులు కలిపారు. ఆ పోరులో సర్వేశ్వరుడితో సమవుజ్జిగా నిలిచి నరుడు చివరికి ఆయన్ని శివుడిగా గుర్తించి సాష్టాంగపడ్డాడు. అమ్మతో సహా అయ్య దర్శనమిచ్చాడు. పార్థ, నీ భక్తికి మెచ్చాను. పరమేశ్వరుడితోనే పోరుకు తలపడ్డ నీ శక్తికి మెచ్చాను. నీకు విజయాన్ని, పాశుపతాస్త్రాన్ని అనుగ్రహిస్తున్నాను. నీవు నేటి నుండి విజయుడు అన్న నామంతో కీర్తించబడతావు. నీవు తపస్సు చేస్తూ నివసించిన ఈ వాటిక నీ పేరిట విజయవాటికగా ప్రసిద్ధమవుతుంది అని వరమిస్తూ పాశుపతాస్త్రాన్ని పార్థుడికి ప్రసాదించాడు పరమేశ్వరుడు. అర్జున, కాలక్రమంలో ఈ విజయవాటిక పవిత్ర పుణ్యక్షేత్రమవుతుంది. దుర్గమమైన అభేద్యమైన ఈ ఇంద్రకీలాద్రిపై వెలసిన నేను దుర్గగా పిలువబడుతూ భక్తుల అభీష్టాలు తీరుస్తూ కలియుగాంతం వరకు ఇక్కడ నివసిస్తాను. ఇంద్రకీలాద్రిపై నేనున్నంతకాలం జనులు నాతో పాటు నిన్ను తలుచుకుంటాను అని వరమిచ్చింది అమ్మవారు. పార్థుని ప్రార్థన మేరకు ఆ తల్లి దుర్గాదేవిగా దర్శనమిచ్చింది. ఆమె అద్భుత రూపాన్ని చూస్తూ పార్థుడు భక్తితో ఇలా స్తోత్రం చేశాడు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
పార్థుని స్తోత్రగానాలకు సంప్రీతి చెందుతూ పార్వతీ పరమేశ్వరులు అతన్ని ఆశీర్వదిస్తూ అంతర్ధానమయ్యారు. ఆ విధంగా విజయుడి పేరు మీద ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టుపక్కల ప్రాంతం యావత్తు విజయవాటిక నగరంగా రూపుదిద్దుకుంది. విజయుని గాథకు సంబంధించిన శిలాశాసనం ఈ పర్వతం మీద ప్రతిష్ఠించబడింది. కాలక్రమంలో ఈ విజయవాటిక నగరాన్ని రాజధానిగా చేసుకుని ఎందరో ప్రభువులు ఈ ప్రాంతాన్ని పాలించారు. అయితే ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ చెట్లు చేమలతో దుర్గమంగా ఉండటం చేత ఈ అరణ్యాల్లో క్రూర మృగాలతో పాటు భిల్లులు, కోయలు, ఆటవికులు నివసిస్తూ ఉండటం చేత సామాన్య ప్రజానీకం ఎప్పుడో గాని వచ్చి దుర్గమ్మను దర్శించుకునేవారు కాదు. అడవి జాతి ప్రజలే ఆమెకు పూజలు చేసి జంతు బలులు నైవేద్యం సమర్పిస్తూ ఉండేవారు. అప్పట్లో అమ్మవారికి ఆలయం కూడా ఉండేది కాదు. అయితే అమ్మవారి మహత్తు అంతటా వ్యాపించడం చేత ప్రజలు ఆమెనే ఆరాధ్య దేవతగా పూజిస్తూ ఉండేవారు. అలా తనని భక్తితో నమ్మి ఆరాధించిన వారందరినీ ఆ తల్లి ఎన్నో విధాలుగా కాపాడి ఆదుకుంటూ ఉండేది. ఆ తల్లి మహత్య ప్రభావం చేత విజయ వాటిక ఒక పరగణాగా రూపొందింది. అయితే అప్పటికే ఆమెను దుర్గాదేవి, దుర్గమ్మ తల్లి అనే పిలుచుకున్నవారు. కనకదుర్గ అన్న పేరు అప్పటికింకా రాలేదు. అమ్మవారికి కనకదుర్గ అన్న పేరు రావడానికి కూడా ఒక చారిత్రక గాథ ఉంది. ఇక్కడ లభించిన శిలాశాసనం బట్టి ఆ కథ ఇలా ఉంది. సశేషం.